హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. ఈ రోజు షూటింగ్ అయితే వచ్చినాం. మీకు ఇది మొత్తము ఇసుక, దీన్ని ఏమంటారు సాయి?
గోదావరి ఎస్ఎస్పుల.
ఇసుక దిబ్బలు. మా పైనుంచి నుంచి ఎండ ఘోరంగా కొడుతుంది. ఇప్పుడు తెప్పచ్చింది కానీ ఎండ బీభత్సంగా కొడుతుంది. ఇది అక్కడ షూట్ జరుగుతుంది. ఇగో ఇది మొత్తం ఇగో చుట్టూ ఏం లేదు, ఇసుక. కాళ్ళు కాలిపోతున్నాయి, మామూలుగా లేదు వేడైతే. ఇంకా మా వాళ్ళు అయితే ఇద్దరైతే వెనకాలనే ఉండిపోయారు, ఎందుకంటే ఎండ ఆ రేంజ్లో ఉంది. ప్లస్ ఎండకు తోడు మళ్ళీ ఇసుకలోంచి వేడి కూడా అదే రేంజ్లో వస్తుంది. ఆ వేడి మాత్రం విపరీతంగా ఉంది. అండ్ చాలా మంది షూటింగ్స్ అంటే చాలా ఈజీ అని అనుకుంటారు, బట్ చాలా కష్టము. అది ఎండ వచ్చినా వాన వచ్చినా చలి వచ్చినా ఎంత చలి పెట్టినా సరే కానీ మేము చేయాల్సిందే, షూటింగ్స్ అంటే చేయాల్సిందే. మేము దాన్ని భయపడైతే వెనకైతే వెళ్ళలేము. అండ్ అదే రేంజ్లో ఇప్పుడైతే ఇసుక అయితే మీకు చూపిస్తాను. ఇగో కంప్లీట్ ఇదంతా ఉసుక, కంప్లీట్ అంతా ఉసుక. అండ్ ఘోరంగా వేడి లేస్తుంది మామూలుగా. అది ఇప్పుడు మా వాళ్ళ దగ్గరికి వెళ్తాను ఒకసారి. వాళ్ళైతే వాళ్ళైతే ఇద్దరు వెనకాల ఉన్నారు కదా, వాళ్ళైతే పడిపోయారు. ఇంకా వేడి ఆ రేంజ్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్, నిజంగా చెప్తాను కదా. స్టిల్ అస్సలు అమ్మో తట్టుకోలేకపోతున్నాం అసలు. కాళ్ళలోకి ఉసుక వెళ్తుంది ఇట్లా, లైక్ పెంక మీద మనం నడుస్తే ఎలా ఉంటుంది, వేడి పెంక పైన అలా ఉంది. శశి ఎట్లుంది ఎండల?
బ్రో ఇప్పుడే ఐస్ గడ్డలు పెట్టుకున్నాను.
ఐస్ గడ్డలు పెట్టుకున్నా. సాయి ఎట్లుందా?
ఎర్రగా ఉంది.
అంటే అంటే మనోడు ఎక్కువ ఇటు సైడే ఉంటారు. ఇది పాండిచ్చేరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది. అంటే మనోళ్ళకి ఇక్కడ ఈ ఇది మీకు అలవాటే కదా సార్ ఎక్కువ అలవాటే.
అలవాటు బాగా అలవాటు.
ఇదిగో అందుకే మొత్తం ఇగో చెమట వచ్చేస్తుంది ఘోరంగా, చెట్టు మొత్తం తడిచిపోయింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. Friends ఇప్పుడైతే మేమైతే పాండిచ్చేరికి అయితే వచ్చాము షూటింగ్. ఇక్కడైతే విపరీతంగా ఉంది ఎండ, ఎంత ఘోరంగా ఉందంటే అసలు చెప్పలేము అసలు. ఇంకా ఇసుకలో ఇది మొత్తం ఇసుక, ఇది మొత్తము ఇసుక దిబ్బలట. ఎట్లుందిరా ఇక్కడ మావాడు పడిపోయారు, ఇద్దరు పడిపోయారు, వెనకాలకి మెల్లగా వస్తారు, అందరు వెళ్ళిపోయారు.
మామూలుగా లేదు. నాకు ఎండకు మొత్తం ఏం అర్థం కాక బట్టలు ఇప్పేసుకున్నాయి మొత్తం.
అంటే చెమట నిజంగా అంటే చెమట కూడా అదే రేంజ్లా ఇట్లా వేడి లేస్తుంది అసలు. సెగలు వేడి సెగలు అయితే ఆ రేంజ్ అయితే వచ్చేస్తున్నాయి ఇసుకలోంచి. ప్లస్ పైనుంచి ఎండ కూడా అదే రేంజ్లో కొడుతుంది. గాలి వస్తుంది, గాలి వస్తుంది కానీ వేడి గాలి వచ్చేస్తుంది. మావాడు బాబు చాలా కవర్ చేసుకున్నామని చెప్పి అదే వర్కౌట్ అవ్వట్లేదు.
ఏంద్రా ఎడార్లో తీసుకొచ్చి పడేసిర్రు.
కవర్ చేసుకుందాం అని చెప్పేసి క్యాప్ పెట్టేసుకొని స్వెట్స్ పెట్టుకున్నాడు కానీ వర్కౌట్ అవ్వట్లేదు. వేడి అట్లా వచ్చేస్తుంది. అండ్ షూటింగ్స్ అంటే చాలా మంది చాలా ఈజీ అని అనుకుంటారు, బట్ అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను కదా, చాలా షూటింగ్స్ చేసే వాళ్ళకు డబ్బులు చాలా వచ్చేస్తాయి, వాళ్ళకి పెద్ద రిస్క్ ఉండదు అని అనుకుంటారు. కానీ నిజం చెప్పాలంటే షూటింగ్ చేసేటప్పుడు మాకు ఎండ ఎంత ఎండ కొట్టినా సరే కానీ, ఎంత వర్షం పడ్డా సరే కానీ, అండ్ ఎంత చలి పెట్టినా సరే కానీ ఆ టైంకి షూటింగ్కి వెళ్ళిపోవాలా. ఒక్కసారి రిస్కీ షాట్ చేయాల్సినవి కూడా ఉంటాయి, దెబ్బలు కూడా తాకుతాయి. బట్ ఏంటంటే మాకేంటంటే సాటిస్ఫాక్షన్ ఏంటంటే చేసిన షూటింగ్ మాకు పర్ఫెక్ట్గా వస్తే చాలు, ఆ రోజు మాకు అదే హ్యాపీ. ఒక్కసారి అయితే ఫుడ్ టైంకు తినలేము, నిజంగా చెప్తాను, ఫుడ్ కూడా సరిగ్గా టైంకు తినలేము. అండ్ అంత హార్డ్ వర్క్ కూడా ఉంటుంది మాకు. అంటే మీరు చూసి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ చూసి చాలా మంది ఏంటంటే రివ్యూలు ఇష్టంగా ఇచ్చినట్టు ఇచ్చేస్తారు. బట్ సినిమా చేసేటప్పుడు ఆ కష్టం ఎలా ఉంటుంది అనేసి నిజంగా భరిస్తుంది తెలుస్తుంది. వాళ్ళకు కూడా ఒకసారి వచ్చేసి ఇసుకలో నిల్చోబెట్టి ఇసుకలో షూట్స్ కానీ ఇలాంటివి చేపిస్తే చేపిస్తుంటేనే తెలుస్తుంది కదా కష్టం ఎలా ఉంటుందని చెప్పేసి. వాటర్ కూడా లేవు, గొంతు ఎండక అవుతుంది, వాటర్ కూడా లేవు. ప్లస్ ఇదంతా ఏంటంటే గాలి కూడా చాలా వేడిగా వచ్చేస్తుంది. సము ఇది మొత్తం సముద్రం that actually. ఇది పాండిచ్చేరి అంటే మన ఆంధ్రాకు వేరే కంట్రీకి మధ్యలో బార్డర్లో ఉన్నాం మేము. ఇప్పుడు పడవ సీన్ జరుగుతుంది అండ్ ఫైట్ సీన్ కూడా జరుగుతుంది. ఫైట్ సీన్ చొక్కా లేకుండా, ఇప్పుడు చొక్కా లేకుండా ఎండలో ఇసుకలో ఫైట్ సీన్ చేయాలి, చొక్కా లేకుండా. అండ్ ఎందుకంటే నిజంగా చెప్తున్నాం కదా, ఈ ఎండ ఇసుకని చేతిలో పట్టుకుంటేనే కాలుతుంది. అలాంటిది ఇసుకలో ఇప్పుడు మేము బడి ఫైట్ సీన్స్ చేయాలి. అసలు తలుచుకుంటుంటేనే చాలా భయంగా ఉంది. బట్ ఏం చేస్తామంటే చేయాల్సింది తప్పది. ఆల్రెడీ ఇప్పటికే దేవుడిచ్చిన అందము అంత అంత ఉంది. ఇసుకలో ఇంక ఇలా చేస్తే ఇంకో ఉన్న అందం కూడా పోతుంది. చెప్పలేదు, ఇంకా సీన్ స్టార్ట్ అవ్వని. మన సీన్ స్టార్ట్ అయినప్పుడు లేదు డ్రెస్ ఒకటి తీసేసేయాలి, డ్రెస్ ఒకటి తీసేసేయాలి. అంటే మన డ్రెస్సులు మాత్రం లేవు. అంటే షర్టు పైన షర్ట్ ఒకటి ఉండదు, ప్యాంట్ ఓకే కంటిన్యూటీ అందులో చేయాలి.
ప్యాంటదినా
ఆ ప్యాంట్ అయితే నాకు కష్టం ఇది. నిజంగా చెప్తున్నాను అసలు వెండ అయితే నిజంగా విపరీతంగా ఉంది. అంటే మనోడు రీసెంట్గా షూటింగ్స్లలోకి వచ్చాడు ఆర్టిస్ట్గా. లాస్ట్ టైం షూట్ చేసినప్పుడే దూల తీరిపోయింది, చెవులలోకి ముక్కులోకి ఇసుక ఎక్కడ పక్కడ ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతుంది. ఈ రోజు మాత్రం నీకు మామూలు ఉండదు.
అన్నం బెటర్ మనకెళ్ళ.
లేదు ఇంకా షార్ట్ ఇంకా స్టార్ట్ అవ్వాలి కదా ఇంకా మన సీన్స్. ఇప్పుడు యాక్చువల్ మనోంది ఇప్పుడు రీషాట్లు మనోడు ఈ ఇప్పుడు ఇక్కడ ఏమంటారు ఇసుకలు పడ్డప్పుడు మనోడు కనుక అమ్మ అది అనుకుంటా ఇట్లా షార్ట్ కనుక మిస్ఫైర్ చేసానుకో, మిస్ షార్ట్స్ చేసానుకో ఓకే చాలా ఉంది నిజంగా. ఇప్పుడు చూపిస్తాను చూడండి, సీన్ చూపిస్తాను చూడండి ఒకసారి. అంటే మీకు మీ అంటే మీరున్న లొకేషన్లో ఎంత ఎండ ఎన్ని సెన్సెస్ ఉందో ఒకసారి నాకు పెట్టండి డార్లింగ్. అండ్ ప్లస్ ఇక్కడైతే ఎండ అయితే చాలా ఎక్కువనే ఉంది, ఎందుకంటే మొబైల్ కూడా బయటకు తీద్దామంటే వేడైపోతుంది. సో ఇది కూడా ఐఫోన్ ఏంటంటే మనోడు అడ్డు పెట్టుకొని తీస్తున్నాడు. ఎండ అయితే నిజంగా ఇది వేరే, ఇది దేని కిందకి వచ్చింది, వేరే కంట్రీ కిందకి వచ్చింది. ఏ కంట్రీ కిందకి వచ్చింది? పోర్చుగీస్. ఆ పోర్చుగీస్ కంట్రీ కిందకి వచ్చింది అనమాట ఇది. అసలు వీడు మొత్తం చూస్తే ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే మీకు చుట్టూ కొబ్బరి చెట్లు ఉన్నాయి, కానీ కొబ్బరి బండలు తీసి చెట్లు లేరు. మాకేమో చెట్లు ఎక్కనికే మరి రావు, పోనీ కొడదామన్నా సరే కానీ మా దగ్గర ఏం లేవు. ఆల్మోస్ట్ మొత్తం చూపేట మొత్తం కొబ్బరి చెట్లు, అవన్నీ అన్ని కొబ్బరి చెట్లే, మొత్తం కొబ్బరి చెట్లే, మొత్తం కొబ్బరి చెట్లు. వాళ్ళు కూడా తెంపుకోరట, అవి ఉట్టిని పడిపోతాయట. మాకేమో కొబ్బరి నీళ్ళు ఆనికి మనకేం దొరకదు, నలభై రూపాయలు యాభై రూపాయలు పెట్టి కొంటాము. ఈ టైం దగ్గర ఉన్నాయి, పోయి వెళ్ళి తాగుదామంటే తీసిచ్చే వాళ్ళు లేరు. మాకేమో చెట్టు ఏమో ఈ చెట్లు ఏమో ఎక్కడికి రావు. పోనీ ఎవరైనా ఎక్కే వాళ్ళని తీసుకొద్దామన్నా సరే కానీ కొట్టడానికి లేవు ఇక్కడ. షూటింగ్స్ అనేవి చాలా కష్టం ఉంటాయి కదా, సమ్ టైమ్స్ భరించాలి, సమ్ టైమ్స్ ఓపిక పట్టాలి. బట్ ఎంత కష్టమైనా ఇష్టంతోనే వేయాలి, అప్పుడే అవుట్పుట్ మంచిగా వస్తుంది. అలాగే మీరు కూడా చూస్తారు కాబట్టి, అంటే మాకంటూ ఒక ఐడెంటిఫై, మేమంటూ ఒక ఆర్టిస్ట్గా మమ్మల్ని గుర్తుపట్టడానికి మేము చాలా కష్టపడుతుంటాము, అలాగే చాలా చేస్తుంటాము. అండ్ చాలామంది కామెంట్స్ చేస్తుంటారు, వీడు అంటే నాకు కూడా రీసెంట్గా అనుభవం అయ్యాయి. అండ్ మ్యారేజ్ దాకా రాడు, ఫంక్షన్స్ దాకా రాడు, వీడు అంత బిజీ ఆర్టిస్టా అది ఇది అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ మాట్లాడుతుంటారు. కానీ ఈ వీడియోలో ఏంటంటే మీకు అది క్లారిటీ చూపిస్తాను. ఒక్కోసారి ఏంటంటే మాకు ఫుడ్ ఉండదు, వాటర్ ఉండదు, అండ్ ఎండలో కష్టపడాలి, అండ్ చాలా రకరకాలుగా ఉంటాయి. ఒక్కోసారి ఏంటంటే వెదర్స్ కూడా చేంజ్ అయిపోతాయి, ఎందుకంటే అక్కడికి ఇక్కడికి మాకు వాటర్ డిఫరెన్స్ ఉంటాయి కాబట్టి చాలా కష్టపడాలి. ఒక్కోసారి అంటే మీ ఫ్యామిలీ కూడా ఫంక్షన్స్కి అటెండ్ కాము కదా, మాకు చాలామంది మా ఫ్యామిలీలో కానీ అండ్ మా ఫ్రెండ్స్లలో కానీ మాట్లాడుతూ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళకి నేను ఒక మాట చెప్తాను, ఎందుకోసం అంటే మేము ఈరోజు కష్టపడుతున్నాము, మాకు ఒక ఐడెంటిఫై వచ్చిందంటే మీరందరూ అరే వీడు మా వాడు అని చెప్పి గొప్ప చెప్పుకుంటారు. ఐడెంటిఫై రానంత వరకు ఎవరైనా మమ్మల్ని మాటలు అంటారు, ఖచ్చితంగా మేము ఆ మాటల్ని కూడా తీసుకుంటాం. తీసుకునేది ఏంటంటే ఏదో రోజు గట్టిగా ఇవ్వడానికి అది డెఫినెట్లీ. ఎందుకంటే లైక్ ఒక ఆర్మీ కానీ వ్యవసాయదారుడు కానీ అండ్ మా సినిమాలు ఈక్వల్. ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్క కష్టం అంటే మాకు కూడా ఉంటుంది. ఎందుకోసం అంటే మేము ఫంక్షన్స్ అటెండ్ కాము అండ్ వెదర్ కండిషన్స్ పట్టించుకోము. ఎందుకంటే morning early morning four o'clock కూడా షూట్లకి వెళ్ళిపోవాలి, నైట్ వచ్చేసరికి ట్వెల్వ్ కూడా అవుతుంది. ఒక్కోసారి నిద్ర కూడా పోము, అంత రిస్కీ ఉంటుంది. ఒక్కోసారి అయితే ఫుడ్ కూడా సరిగ్గా ఉండదు. అంటే ఒక్కోసారి లాంగ్ వెళ్ళినప్పుడు ఏంటంటే అడ్జస్ట్మెంట్ అవ్వాలి. మేము లాస్ట్ టైం ఎక్కడంటే కర్ణాటక వెళ్ళినప్పుడు అక్కడ మాకు ఫుడ్ కూడా సరిగ్గా లేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను కదా. అక్కడ ఫుడ్ కూడా సరిగ్గా లేకపోతే అయితే నేనే అక్కడ వంట కూడా చేసుకొని తిన్నాను, ఎందుకంటే నాకు కడుపు కాలినప్పుడు నేను తినాల్సిందే. అంటే అంటే మన అంటే అంటే వాళ్ళదేం తప్పేం లేదు, ఎందుకంటే వాళ్ళ స్టేట్ సంబంధించిన ఫుడ్ వాళ్ళు పెడతారు, అక్కడ మనకేం సరిగ్గా పోదు. అండ్ ఇప్పుడు మేము ఇక్కడ పాండిచ్చేరి కూడా వచ్చాము, మేము మాకు ఇక్కడ నార్మల్ ఆవకాయ బిర్యానీ అని చెప్పి ఏదేదో సంథింగ్ సంథింగ్ ఏదో పెడుతున్నారు, అది కూడా మాకు పోలేదు లిటరలీ. మార్నింగ్ కూడా మేము దోశ అడిగితే మాకేంటంటే దోశల మొత్తం అదేం చట్నీ
కొబ్బరి చట్నీ, దబ్బక చట్నీ.
కాదు ఎర్రది, అది దబ్బ చట్నీ అంట, అదే వేసారు. అసలు అసలు మాకు అది టేస్ట్ లెస్ ఏం లేదు, అసలు మాకు పోతలేదు, తిందామంటే లోపలికి పోతలేదు. పల్లి చట్నీ ఏమో ఇంత వేసాడు, దబ్బ చట్నీ అనేది ఇంత వేసాడు, అసలు పోతలేదు, మేము తింటలేము. ఇక ఇక ఎందుకంటే మనం ఇక సర్వే అవ్వాలి కాబట్టి అని చెప్పేసి ఏదో తినేసాము. ఫైనల్ అయితే షూట్కి అయితే వచ్చేసాము. ఇక షూట్లో కాసేపు అయితే మా సీన్స్ అయితే ఇప్పటివరకు రెడీ అవ్వలేదు. అండ్ హీరో హీరోయిన్ మిగతా షార్ట్స్ అయితే అక్కడ అవుతున్నాయి, మా షార్ట్స్ అయితే అవ్వలేదు. మా షార్ట్స్ అయినప్పుడు చూపిస్తాను, చూడండి మీకు తెలుస్తుంది. అది చిన్న ఉన్నప్పుడు ఏంటంటే నేను బోట్స్ చాలా స్కూల్స్లలో చూసేవాడిని, బట్ ఇప్పుడు రియల్గా చూస్తున్నాను ఇక బోట్స్ మొత్తం. కాకపోతే ఎక్కడ పడితే అక్కడ మొత్తం పడిపోయినాయి. అంటే ఆ ఫోటోలలో చూసి రియల్గా చూసేయాలంటే ఒక ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కదా. సో ఇప్పుడు ఎగ్జైట్మెంట్ ఇక్కడ ఫీల్ అవుతున్నాను. ఈ మొత్తం బోర్డులు ఉన్నాయి. చేపలు పడతారా? ఏ టైం పడతారు?
తెల్ల గంటలనే ఆరు.
తెల్లారా? ఆరు గంటలకా? ఆరు గంటలకు పడతారు. ఇప్పుడు పట్టరా మళ్ళీ ఈవినింగ్ పట్టరా?
సాయంత్రం పడుతుంది.
సాయంత్రం పడతారా? అయ్యో వాళ్ళు సిగ్గుపడిపోతున్నారు వీడియోలు అడిగేసరికల్లా అంటే.
ఫ్రెండ్స్ నిజంగా ఈ పడవలో కూర్చున్నాను, నాకైతే అసలు ఈ పడవ నేను ఒక్క సైడ్ తిప్పితే ఒక సైడ్ వెళ్ళిపోతుంది, గాలికి ఒక సైడ్ తిప్పితే ఒక సైడ్ వెళ్ళిపోతుంది. నాకైతే భయం వేసేస్తుంది, పడిపోతానేమో అని చెప్పేసి భయం వేసేసింది. బట్ కొన్ని అయితే వీడియోస్ అయితే తీసుకోవడానికి అయితే నేనైతే ట్రై చేశాను. కొంచెం ముందుగా ఉందామంటే సినిమాలలో చూస్తుంటాం కదా, కొంచెం అటు సైడ్ అంటారు ఇటు సైడ్ అంటారు, అది ముందు పడవ వెళ్ళిపోతాయి కదా. నేను చాలా ట్రై చేశాను, బట్ ఎక్కడికి వెళ్ళలేదు, పడిపోతానేమో అని భయం వేసేసింది నాకైతే. ఫైనల్ అయితే కొంచెం వద్దులేరా బాబు అని చెప్పి సైలెంట్ అయిపోయాను. ఇంకా
నిజంగా దీని మీద కూర్చుంటే ఫీలింగ్ ఇప్పుడు మీకు వీడియో చూపిస్తాను. మనం వెళ్తున్న ఫీలింగే ఉంది. అరే మనం వెళ్తున్న ఫీలింగ్ ఉంది, అరే మధ్యలోకి వెళ్తుందిరా. సీరియస్లీ మనం అటు అటు సైడ్ వెళ్తున్నామేమో అని అనిపించేటట్టే ఉంది నిజంగా. చూడండి మీకు కూడా మీకు సేమ్ అదే ఫీలింగ్ అనిపిస్తే మాత్రం కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా ఎస్ఆర్ నో టైప్ చేయండి, కామెంట్ చేయండి. నిజంగా వెళ్తున్నట్టే ఫీలింగ్ అనిపిస్తుంది నాకైతే, సముద్రంలో వెళ్తున్నామేమో అని చెప్పేసి. కానీ యాక్చువల్ ఏంటంటే ఎక్కడికి వెళ్ళట్లేదు మనము, ఇక్కడే ఉన్నాము, కానీ వెళ్తున్న ఫీలింగ్ మాత్రమే అనిపిస్తుంది. అరే ఎటు కూర్చున్నాడు ఇంకా శశి, వెళ్తున్న ఫీలింగ్ అనిపిస్తుంది. నువ్వు కరెక్ట్ కన్ను అక్కడే పెట్టి చూడు. మావాడు ఉప్పెన సీన్ చేస్తున్నాడు ఇక్కడ, ఉప్పెన సీన్ చేస్తున్నాడు. అరే ఉప్పెన సీన్ చేస్తున్నాడు మావాడు అక్కడ షూటింగ్. నిజంగా ఈ సైడ్ నుంచి చూస్తే నాకు కూడా నిజంగా ఎక్కడికైనా వెళ్తానేమో, వెళ్తూ మీకు వీడియో తీస్తున్నానేమో అని అనిపించేస్తుంది. నిజంగా చెప్పాలంటే అసలు నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, నాకైతే వెళ్తున్న మూమెంటే ఉంది ఇంకా తెలుసు. అసలు వెళ్తున్న ఫీలింగే ఉంది, ఎక్కడికో వెళ్తున్నాను, వెళ్తూ నేను ఏ పడవ వీడియో తీస్తున్నాను అనుకుంటారు, కానీ ఇగో ఇది ఇక్కడే ఉంది. ఇగో
అరే ఏమిరా రఘువరన్ ఇంత ఇట్ట చేసావు మమ్మల్ని?
ఏసీ రూమ్ అని చెప్పి.
హ్యాపీగా ఏసీ రూమ్ లో పడుకునేవాళ్ళం,
నేనేం చేశాను?
నువ్వే కదరా తీసుకొచ్చావు. టైం అయింది టైం అయిందని చెప్పి.
నన్ను కాదు హీరో నన్ను,
ఏమరా ఎండ ఎంత ఉంది, ఇక్కడేమో ఎడారి, వాటర్ కూడా వేడిగా ఉన్నాయి కదా.
తప్పది. ఏ లిటరల్ చాలా వేడిగా ఉన్నాయి. యాక్చువల్లీ హీటర్లో పెట్టుకుంటే ఎలా ఉంటాయి వాటర్, సేమ్ లైక్ అలానే ఉన్నాయి వాటర్ మాత్రము.
దండరా రఘువర్ణ,
ఎందుకు
ఎంత పని చేసావురా ఏసీలో పడుకున్న వాళ్ళు తీసుకొచ్చి.
షూట్ అంటే ఆ మాత్రం ఉంటుంది సీను, గంట గంట అప్పటికి.
మరి గంట ఆగి వచ్చేవాళ్ళం కదరా.
ఇప్పుడు ఒక్కోసారి అయితే మేము వేరే షూట్స్కి వెళ్ళాం, మాకు ఎలా ఉంటుంది అంటే టూ త్రీ డేస్ ఖాళీ కూర్చుంటాము, షూట్ ఉందని చెప్తారు, కూర్చో అక్కడ నుంచో పెడతారు షార్ట్ అంటే అవుతా.
అక్కడ కూర్చుంటావు ఓకే, ఇక్కడ ఎట్ట కూర్చుంటావు ఎడారిలో?
ఏ నిజంగా ఫ్రెండ్స్ దూల తీరిపోతుంది, దూల ఎలా తీరిపోతుంది అనేసి అంటే ఇంకా ఒక్కసారి మీరు సెట్ షర్టు తీసేసి ఒకసారి మీరు ఏదైనా వాళ్ళు ఏదైనా ఉంటే ఒకసారి వెళ్ళి గోడకు గోడకు ఒకసారి పెట్టండి వీపుని, ఎంత సమ్మ ఉంటుందో. మాకు ఇప్పుడు అంత సమ్మ ఉంది.
మినిమం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పక్క
నాకు తెలిసి ఈ ఈ ఇప్పుడు ఇలా షూట్ చేస్తున్నాం కదా, హైదరాబాద్కి వెళ్ళేసరికి అంటే లుక్ మారిపోతుంది ఇంకా. ప్లస్ మళ్ళీ ఏంటంటే నేను యాక్చువల్ ఎక్కడికి వెళ్తున్న ఫీలింగే ఉంది. సీను కరెక్టే చూడు, ఎక్కడికి వెళ్తున్న ఫీలింగే ఉంది కదా.
కదా. బోట్ బోట్ మీద కూర్చుంటే
జస్ట్ మేము కూర్చున్నాం, ఇదిగోండి ఇది ఎక్కడికి వెళ్ళట్లేదు, ఒడ్డు పైనే ఉంది. నేను ఎక్కడ డ్రాప్ చేయాలి చెప్పు చెప్పు
బ్రో సీను బ్రో వెళ్తున్నాం మనం.
వెళ్తున్నా, పడవ బయలుదేరింది.
అలానే ఉంటుంది.
నేను డ్రాప్ చేస్తాను, నేను చెప్పు ఎక్కడ డ్రాప్ చేయాలి చెప్పు. ఇప్పుడు నేను నువ్వు అర్థమైంది, ఇప్పటి వరకు ఆటోలో వెళ్ళుంటావు, బైక్లో వెళ్ళుంటావు, ఫ్లైట్లో వెళ్ళుంటావు, ట్రైన్లో వెళ్ళుంటావు.
కాకినాడ
బట్ అంటే అదే ఫస్ట్ టైం ఒక ఫస్ట్ డ్రైవర్ తోటి అండ్ ఫస్ట్ బోట్లో అండ్ ఫస్ట్ ఎక్స్పీరియన్స్. నీకు ఎక్కడ డ్రాప్ చేయాలి చెప్పు, ఫ్రీగా ఫ్రెండ్షిప్లో డ్రాప్ చేస్తాను నేను.
ఫస్ట్ డ్రైవర్ అన్న చూసాం, అక్కడ పోయింది. నేను జంపు. ఇది స్ట్రైట్ పోతే సముద్రంలోకి వెళ్ళిపోతుంది. సముద్రం నుంచి అటు వెళ్తే కాకినాడ వచ్చేస్తుంది.
ఈ ఈ రెండు కాకుండా మధ్యలో మునిగిపోతే
అటు నుంచి అటు అమెరికానే.
ఫస్ట్ నా కోసం ఆ మాత్రం ప్రాణత్యాగం చేయలేవా?
ఏ త్యాగమైనా చేస్తా, ప్రాణత్యాగం తప్ప.
అంత అవునులే, కొంచెం నన్ను చాలా మంది అమ్మాయిలు కాకినాడలో కొట్టుమిట్టి ఆడుతున్నారు.
ఏ లేరు లేరు, ఒక్కడు కూడా లేరు.
ఉంటే మాత్రం చెప్తావా ఏంటి?
ఈ జన్మకింతే, ఈ జన్మకింతే.
ఓలో ఏదో ఎవరో రాధిక గట్టిగా గుచ్చినట్టుంది.
ఈసారి గట్టిగానే తగులుతుంది దెబ్బ.
లేదు ఇంకోసారి వెళ్తే మళ్ళీ గట్టిగా తగులుతుందేమో అని చెప్పి సైడ్ అయిపోయిండు.
రాధిక
రాధిక రాధిక రాధిక రాధిక అంటే ఆల్రెడీ ఒకటి వచ్చింది, ఒప్పుకున్నావు కదా, ఒప్పేసుకున్నావు కదా.
రాధిక రాధిక లేరు
లిటరల్ ఫ్రెండ్స్ పాపం వాళ్ళ కష్టం చూడండి పాపము.
రీల్స్ కోసం
బాబా ఎంత ఎంత వర్క్ డెడికేషన్ తోటి వీడియోలు చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ వాళ్ళు.
వాడు ఇప్పాడు, వాడితో ఇప్పించాడు.
ఒక డ్రెస్ ఫస్ట్ ఒకటి తీసాడు, తర్వాత ఇంకొకటి తీసి వీడియోలు చేస్తున్నారు.
చూసుకో.
అరే ఏంటరే ఆర్ఏ టూ సాంగా?
అరే ఏదో పడిపోయింది అక్కడ.
అదే ఆర్ఏ టూ సాంగ్ ఇప్పుడు వాళ్ళు పెట్టేది. ఈ సాంగ్ పేరు పేరు లైక్ ఇది ఉంటుంది. తర్వాత ఉప్పెనా.
పోషుడే.
అరే రాజు ఉప్పెన షాట్ చేయట్లేదా? రాజు ఉప్పెన షాట్ చేయట్లేదా?
ఇప్పుడు నేను క్లైమాక్స్ చేద్దాం.
క్లైమాక్స్ షాట్ చేద్దాం. సాయి గాంధీ పోతామా రాజేష్ గాంధీ పోతామా? చిచ్చి కామాంధుడా. ఇప్పుడు మావాడు ఇది ఎందుకు యాక్చువల్లీ ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. మా ఫ్రెండ్ గారు దీని గురించి ఎగ్జైటింగ్ చెప్తున్నాడు. చెప్తున్నాడు మావాడు దీన్ని చూసి ఇది ఏంటి అసలు చాలా అమేజింగ్ ఉందని అంటున్నాడు. ఏం చేయాలి చూసుకోవాలంటే ఎండ్రకాయ దీనికి వాడు ఎక్స్ప్రెషన్ ఎలా ఇస్తాడు ఒకసారి చూడండి. ఇగో ఈడే ఎర్రిపప్ప. అబ్బో ఇప్పటికి ఎండ్రకాయని చూడనే చూడనట్టు.
ఈడు ఈడేమో కొండేరా పాప అబద్ధం తెలుసుకోవడానికి.
అబ్బా అబ్బా అది చచ్చిపోయింది ఆల్రెడీ. ఆ ఎండ్రకాయ చచ్చిపోయిందని వీళ్ళు ఓవర్ యాక్షన్, మామూలు ఓవర్ యాక్షన్ కాదు.
చచ్చిపోలేదురా, చచ్చిపోలేదురా, బతుకుంది.
ఏది ఏది చచ్చిపోయిన దానికి వీళ్ళు మామూలు ఎక్స్ప్రెస్ ఇస్తలేరు.
జై శ్రీరామ్.
వాడు అన్వేషణ లాగా తినేస్తే అది మిలియన్ పోతుంది. నాకు తెలుసు.
అది తినకుండానే వావ్ సూపర్.
నేను తింటా, తినేసి అమ్మ అవంట మామూలుగా లేదు టేస్ట్.
చాలా
ఎప్పుడు తింటావు నువ్వు దాన్ని? తింటావు కదా,
ఇగో ఫ్రెండ్స్,
సాధించావు ఆఖరికి.
చెప్పు.
ఇది ఫ్రెండ్స్, ఇది దీన్ని ఎండ్రికిచ్చ అంటారు. ఎండ్రికాయ ఇది తింటే కిచ్చలు కాదు, ఎండ్రికిచ్చ అంటారు.
కిచ్చలు పిచ్చలు.
ఇది తింటే ఎలా ఉంటుంది అంటే
చాలా
వాసం వస్తుంది. చాలాసేపు అయిందంటే చచ్చిపోయేదే.
తిను తిను.
ఆగు బ్రో బ్రో ఇగో ఇది చూసారు కదా, దీన్ని ఇది అంటారు. దీనిలో ఒక ఏలు పెడితే కట్ అవుతుంది. ఆ కట్టర్ అంటారు దీన్ని. చాలా డేంజర్ ఇది. ఇగో ఇక్కడ ఎందుగా ఈ కళ్ళు ఇవి మరీ ఎట్లుంటాయంటే యమఘోరంగా ఉంటాయి. కానీ ఇది నిజంగా పట్టుకోలేము. ఇట్లా పట్టుకున్నాను అంటే చచ్చిపోయింది కాబట్టి ఇట్లా పట్టుకున్నాను, లేదనుకుంటే ఈ పాటికి నాకు ఏదో బొక్క పడేది ఈ చేతికి. బట్ ఏంటంటే ఇవి తింటాను కానీ చాలా మంది, బట్ నేను ఇప్పుడు తినలేను, ఎందుకంటే ఎండ కొడుతుంది, మళ్ళీ తాగడానికి నీళ్ళు కూడా లేవు. నేను ఇది దాచి పెట్టుకుంటున్నాను, మన జేబులో వేసేసుకుంటాను. రేపు పొద్దున బాయ్.
యాక్షన్.
ఇక
ఓకే కెమెరాగా
ఇక్కడ సీను ఇక్కడ డౌన్ ఇక్కడ చూడు, బ్లూ పాయింట్ వెనక్కి వెళ్ళండి. Three steps back. Sai వెళ్ళు. మళ్ళీ ప్లేస్మెంట్ మర్చిపోతావు సాయి నువ్వు. Ready
ఏం చేస్తున్నావా?
mode ready rolling action.
ఆ రోజు ఊరాండ చూసి రెచ్చిపోయారు కదరా, ఇప్పుడు ఎవరు కాపాడతారు దీన్ని? ఏయ్, దాన్ని ఎలాగ మనం చంపేస్తాం కాబట్టి కసి తీరం అనుభవించి చంపేస్తాం. పదండ్రా!
ఫ్రెండ్స్ చూసారు కదా లుక్ ఎట్లుంది, మొత్తం ఉసుకలో పడ్డాము, ఫైట్ సీన్ చేసాము. దగ్గర దగ్గర ఇగో వాడు ఒక్కడి వల్ల రారా రా రారా ముప్పై టేకులు, ముప్పై ముప్పైకి మించే పడుతున్నాము లేస్తున్నాం పడుతున్నాం లేస్తున్నాం లోపలికి వెళ్తున్నాం.
నా బట్ట వల్ల మినిమం థర్టీ టేక్సారా ముప్పై.
ఇది ఇది మొత్తం సాల్ట్ వాటర్ యాక్చువల్లీ, ఇది మొత్తం సాల్ట్ వాటర్.
ఇదిగో చూడు, దెబ్బ దెబ్బలు కూడా తగిలాయి.
వాళ్ళకి
ఇసుకలో పడడం, దొరలడం, మళ్ళీ వెళ్ళి స్నానం చేసి రావడం, అలా ముప్పై సార్లు జరిగింది ఈ వీడి వల్ల.
వీడొక్కడి వల్ల వీడి పెద్ద ఎర్రి పప్పగాడు, వీడికి కొట్ట ముందు పడిపోతున్నాడు. వీడి వల్ల దగ్గర ముప్పై సార్లు రా
అర్రా గట్టిగా అర్రు అర్రా, ఇందాక అరిచావుగా.
నీ వల్ల
నీటిలో నీటిలో అరుస్తున్నాడు కింద మునిగి.
జంపింగ్ షాట్ వాటర్ లోంచి జంపింగ్ సీను, దాని నుంచి ఎగురుతున్నాడు మనోడు. అసలు ఎంత ఘోరంగా అంటే మనోడు వల్ల ఈరోజు చాలా టార్చర్ పెట్టాము. షూట్లలో అయితే నిజంగా ఇలా ఉంటది, ఒక్కరు మిస్టేక్ చేసినా సరే కానీ మళ్ళీ అందరు చేస్తూనే ఉండాలి. మన ఒక్కడి వల్ల ముప్పై టేక్స్ పడ్డాయి దగ్గర దగ్గర. ముప్పై సార్లు రావడము, కొట్టించుకోవడము, ఉసుకలో నా ఉసుక అంటించుకోవడం, మళ్ళీ వాటర్ సాల్ట్ వాటర్. నిజంగా చెప్తున్నా కదా, సాల్ట్ వాటర్ ఏంటంటే ఎండ ఎండి ఎండకి ఎండిపోతుంది.
పరిచితుడు.
ఇది ఏంటంటే సాల్ట్ కదా కోసేస్తుంది.
చిన్న ఇసుక రేణు అలా గుచ్చుకున్నా సరే సాల్ట్ వాటర్లోకి వెళ్ళి మంట మంట వస్తుంది అనమాట.
ఇది చూడు చాలా సన్న ఇసుక, చాలా సన్న ఇసుక ఇది కళ్ళలో కూడా వెళ్ళిపోతుంది, ముక్కులోకి చెవులలో కూడా వెళ్ళిపోతుంది. సాల్ట్ వాటర్ కదా ఒళ్ళుని కోసేస్తుంది, కొంచెం కొంచెం ఎండిపోయిన సరే ఒళ్ళుని కోసేస్తుంది. అంటే ఇలా ఉంటాయి సినిమాలలో కష్టాలు, నిజంగా చెప్తున్నాను. And thank you so much video చూసిన వాళ్ళందరికీ. అండ్ సినిమా వాళ్ళకు, సినిమా వాళ్ళని ఎప్పుడైనా చులకనగా చేసేటప్పుడు ఒకసారి సపోర్ట్, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఉంటే ఇంకా.
Thank you. చూడగానే సపోర్ట్ చేయండి అందరూ. బాయ్.